ఛానల్లోకి స్వాగతం. రానున్న కొద్ది గంటల్లో Simha rasi వారి యొక్క జీవితంలో అతిపెద్ద అద్భుతాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక ప్రమాదం కూడా పొంచి ఉంది. ఇప్పుడే జాగ్రత్త పడండి. అయితే Simha rasi వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, అలాగే Simha rasi వారికి రానున్న కొద్ది గంటల్లో వారి జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటి, అలాగే ఎటువంటి ప్రమాదం వారికి పొంచి ఉంది, ఏ రకమైన జాగ్రత్తలు వారు తీసుకోవటం వల్ల ఈ ప్రమాదం నుండి వారు బయటపడగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫల్గుని 1వ పాదంలో జన్మించిన వారు Simha rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 5వది. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ Simha rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే ముఖ్యంగా రాజకీయ నాయకులుగా ఎదగాలనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. అలాగే వీరి ఆశ నెరవేరటానికి కూడా ఎక్కువగా అవకాశాలనేవి కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత పురోగతి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా సుఖ జీవితానికి దూరమవుతారు. Simha rasi వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. ఈ Simha rasi వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం చేయాల్సిన పరిస్థితులు కూడా వీరి జీవితంలో వస్తూ ఉంటాయి. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలో అయినా సరే నాయకులుగానే ఉంటారు. సహజ సిద్ధంగానే వీరిలో ఆ లక్షణాలు అనేవి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే Simha rasi వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఖచ్చితంగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. అలాగే Simha rasi వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరనే చెప్పుకోవాలి. ఏ విషయంలో అయినా సరే వారి స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశిస్తూ ఉంటారు. ఏ పని అప్పగించినా కానీ చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది.
ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. వీరికి స్వాభిమానం, పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఆదర్శంగా ఉంటారు. అందరికంటే గొప్పగా జీవించాలనే భావన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయితే రానున్న కొద్ది గంటల్లో Simha rasi వారి యొక్క జీవితంలో అతిపెద్ద అద్భుతాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఒక పెద్ద ప్రమాదం కూడా పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా Simha rasi జాతకులు ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు చక్కటి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క నిరీక్షణకు ఈ సమయంలో ఫలితమైతే దక్కబోతుంది. ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి అవకాశాన్ని అయితే పొందుకోబోతున్నారు. ఈ యొక్క అద్భుతం మీ జీవితంలో జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి అద్భుతం మీ యొక్క జీవితంలో జరగబోతుందనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే ఎన్నో రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు విఫలమై నిరాశలో ఉన్నారో ఫలితం కోసం ఎదురు చూస్తున్న వారికి ఫలితం ఆశాజనకంగా కనిపిస్తుంది. ఊహించని విధంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి. అలాగే మీరు ప్రయత్నం చేసినట్లయితే కనుక ఖచ్చితంగా వీసా, పాస్పోర్ట్ కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోవటం, ఆర్థికంగా డబ్బు సమకూరటం, ఇటువంటి ఊహించని మలుపులు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారికి ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో వ్యాపారస్తులతో మీకు అంతకు ముందు పోటీతత్వం అనేది ఉండేది. అంటే మీకు పోటీగా ఉన్న వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఈ సమయంలో మీతో సఖ్యతగా ఉంటారు. పోటీ నుండి నిష్క్రమించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క బంధం స్నేహబంధంగా మారే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా మీ యొక్క వ్యాపార జీవితంలో ఊహించని ఒక సంఘటన అయితే మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే వినియోగదారులను ఆకట్టుకునే మార్పులు చేయాలనే కొత్త ఆలోచనలు కూడా మీకు వస్తాయి. దీనికి మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని విధంగా మద్దతు లభిస్తుంది. అలాగే Simha rasi జాతకులకి వ్యాపార భాగస్వాములతో అంతకు ముందున్న విభేదాలు కూడా తొలగిపోతాయి. అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో ఎంతో కాలంగా మీరు ఎవరినైతే కలుసుకోవాలని, ఎవరితో అయితే మళ్లీ కమ్యూనికేషన్ మొదలు పెట్టాలని, బంధాన్ని కొనసాగించాలని ఆరాటపడుతున్నారో అటువంటి మిత్రుల యొక్క అడ్రస్ లభించటం కానీ, అలాగే అటువంటి వారే మీ దగ్గరికి రావటం కానీ ఊహించని విధంగా ఈ యొక్క పరిణామం అనేది మీ జీవితంలో ఒక అద్భుతమనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని విధంగా కొన్ని అద్భుతాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహంకి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే Simha rasi జాతకులు ఎవరైతే ఉద్యోగస్తులు ప్రమోషన్ కోసం అర్హత ఉండి పొందలేకపోతున్నారో వారు ఈ సమయంలో ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల మీ యొక్క నిరీక్షణకు ఈ సమయంలో సత్ఫలితమైతే దక్కబోతుంది. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో అతిపెద్ద అద్భుతాలైతే జరగబోతున్నాయి. కానీ ఒక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్త పడటం అనేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే కనుక Simha rasi జాతకులు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కొంతమంది దూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అక్కడ మీకు కొంతమంది అపరిచిత వ్యక్తులు పరిచయం కావటం, వారి వల్ల మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అంటే చోరీ జరగవచ్చు, లేకపోతే కనుక వారు మీకు ఏవైనా సలహాలు ఇచ్చి ఆ సలహాలు పాటించమని మీకు చెప్పవచ్చు. ఆ సలహాలు పాటించడం ద్వారా అంటే ఆన్లైన్ గేమ్స్ కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో పెట్టుబడి పెట్టడం కావచ్చు, ఇటువంటి వాటి గురించి వారు మిమ్మల్ని ఎంకరేజ్ చేయటం, అలాగే పెట్టుబడి పెట్టినట్లయితే మీ యొక్క ఆర్థిక జీవితం బాగుంటుందని మిమ్మల్ని ప్రోత్సహించటం, ఆ యొక్క పొరపాటు మీరు చేయటం, ఈ విధంగా ఆర్థికంగా నష్టపోవటం, ఇటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. కాబట్టి Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంట్లో ఉన్న వ్యక్తులకి కూడా బయటి వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అంటే ఎవరి పేరో చెప్పుకొని, ఏదైనా అనాథాశ్రమం పేరు చెప్పుకొని, అలాగే ఏవైనా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు మేము చేస్తున్నామని ఈ విధంగా చెప్పుకొని మీ దగ్గరికి వచ్చి డబ్బులు వసూలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా వారిని నమ్మి మీరు వేలల్లో డబ్బులు ఇచ్చి మోసపోయే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో Simha rasi జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అపరిచిత వ్యక్తులకి మీ యొక్క పర్సనల్ విషయాలు, అలాగే మీ ఆర్థిక సంబంధమైన విషయాల గురించి అస్సలు చెప్పకూడదు. అలాగే ఎవరినీ నమ్మి మోసపోకూడదు. ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే పూర్వాపరాలు అన్నీ కూడా పరిశీలించిన మీదటే సహాయం చేయటం ఉత్తమం. అంతేకాని ఎవరో వచ్చారని ఏదో చెప్పారని వారిని నమ్మి డబ్బులు ఇవ్వటం మాత్రం అస్సలు మంచిది కాదు. అలాగే అపరిచిత వ్యక్తులు ఎవరైతే మీకు ప్రయాణాలు చేసేటప్పుడు పరిచయం అవుతారో వారి పట్ల కూడా జాగ్రత్త వహించాలి. అలాగే మీ యొక్క విలువైన వస్తువులు, అలాగే డబ్బుకు సంబంధించి మీరు అతి జాగ్రత్త పడటం అనేది మాత్రం చాలా అవసరం. ఈ విధంగా Simha rasi వారి యొక్క జీవితంలో రానున్న కొద్ది గంటల్లో అతిపెద్ద అద్భుతాలు జరగబోతున్నాయి. ఒక ప్రమాదం పొంచి ఉంది, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. అయితే Simha rasi వారు ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించాలి. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు కానీ, శుభ సందర్భాలలో కానీ, ప్రధాన పనులకు హాజరయ్యే ముందు కానీ తీపి పదార్థాలను స్వీకరించారంటే ఆ ప్రత్యేకమైన పనిలో మీ విజయ అవకాశాలు పెరుగుతాయి. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. శ్రీ యంత్రాన్ని మీ ఇంట్లో పూజించండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే మీ ఇంటి ఆవరణలో పశు పక్షాదులకి నీటిని, ఆహారాన్ని ఉంచండి. ఇది మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని అందిస్తుంది. చూశారు కదండి, Simha rasi వారి యొక్క జీవితంలో రానున్న కొద్ది గంటల్లో జరగబోయే అద్భుతాలు ఏంటి, అలాగే ఎటువంటి ప్రమాదం వారికి పొంచి ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే Simha rasi వారు ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.